ఈరోజు మనం ప్రతిరోజు ఫేస్ అయ్యే, స్పెషల్గా ఫార్టీస్ దాటిన తర్వాత చాలా మందిలో ఫేస్ అయ్యే ప్రాబ్లమ్ ఎనర్జీ డిప్లీషన్. ముందు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళం, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పొద్దు నుంచి సాయంత్రం వరకు యాక్టివ్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు రెండు మూడు గంటలు చేయగానే అలసట వచ్చేస్తుంది, వీక్ అనిపిస్తుంది, ఎనర్జీ ఉండట్లేదు, కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. ఏం జరుగుతుంటుంది యూజువల్గా? ఈ ఏం జరిగి ఉండొచ్చు ఫార్టీ ఇయర్స్ తర్వాత? సో మనం ఏజింగ్లో one of the problem mitochondria అనే మన ప్రైమరీ సెల్, మైటో సెల్లో ఉండే మెయిన్ ఇది power house, it loses ability. దాని ఎబిలిటీ లూజ్ అవ్వడం వల్ల ఈ ఎనర్జీ ప్రొడక్షన్లో, ఈ ఆప్టిమైజేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చి చాలా మందిలో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. దీనికి మీరు గుడ్ న్యూట్రిషన్, ఎక్సర్సైజ్, సన్లైట్ లాంటి లైఫ్ స్టైల్ చేంజెస్లో మనం చాలా వరకు దీన్ని ఆప్టిమైజ్ చేసుకోగలుగుతాం. తర్వాత మెడికల్గా ఇప్పుడు వచ్చే లేటెస్ట్ అడ్వాన్సెస్లో ఈ ఎనర్జీని మళ్ళీ ప్రీవియస్ లాగా యాక్టివ్గా మీ అన్ని పనులు రెగ్యులర్గా చేసుకోవడానికి, బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ ఉండడానికి, మీ మైటోకాండ్రియాని యాక్టివేట్ చేయడానికి ఏం ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి? దీంట్లో వచ్చిన వన్ ఆఫ్ the చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక ట్రీట్మెంట్ మైటోకాండ్రియల్ డిరైవ్డ్ peptide అంటారు, MOTS-c అంటారు దీన్ని, MOTC. ఈ MOTS-c ఎంత బాగా వర్క్ చేస్తుందంటే ఇది మైటోకాండ్రియాని కంప్లీట్గా రీయాక్టివేట్ చేస్తుంది. మనం అందరం ఎక్సర్సైజ్ చేసినప్పుడు there is a pathway called A M P K pathway. ఈ ఏఎంపీకే పాత్వే ఏదైతే యాక్టివేట్ అవుతుందో ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఈ MOTS-c ఇచ్చినప్పుడు body feels that you're done exercise. Exercise చేసినప్పుడు రిలీజ్ అయ్యే పాత్వేని యాక్టివేట్ చేయడం వల్ల మీ బాడీ ఫీల్స్ ఎక్సర్సైజ్ అయ్యి దాంతోపాటు మజిల్ పెరగడము, మజిల్ గ్రోత్కి ఎన్హాన్స్ అవ్వడము, ఫ్యాట్ రెగ్యులేట్ అవ్వడము, తర్వాత ఎన్ థర్మోజెనిసిస్ అంటాం, అంటే హీట్ కూడా ఇంక్రీజ్ అవ్వడము, ఇలాంటి వాటి వల్ల మెటబాలిజం రేజ్ అయ్యి వెయిట్ కూడా దీంతో పాటు కంట్రోల్ అవుతుంది. సో ఇది ఏజింగ్తో పాటు వెయిట్ లాస్ కూడా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ చాయిస్, ప్లస్ ఎనర్జీని కూడా ఆప్టిమైజ్ చేస్తుంది. దీంతో పాటు ఇన్ఫ్లమేషన్ కూడా, బాడీలో కనుక ఆల్రెడీ ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే సైటోకైన్స్ని తగ్గించడం వల్ల ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది. ఈ మాట్సీని మనం సబ్క్యూటేనియస్గా అంటే ఇన్సులిన్ లాగా మినిమల్ డోసెస్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఇస్తాము. తర్వాత రిక్వైర్మెంట్ బట్టి, వాళ్ళ సిమ్టమ్స్ బట్టి మళ్ళీ త్రీ మంత్స్ దాకా మళ్ళీ రిపీట్ చేస్తాం. ఈ MOTS-c treatment చాలా సేఫ్, ఎఫ్డిఏ అప్రూవ్డ్ కాకపోయినా one of the most commonly used treatment for mitochondrial activation. ఎవరికైనా ఈ ఎనర్జీకి సంబంధించిన సమస్యలు ఉంటాయి ఆర్ ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గి, అంటే డయాబెటీస్ వాళ్ళకు కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. సో డయాబెటీస్ ఉండి కనుక వీక్నెస్ కనుక ఉంటే ఇది ఒక అద్భుతమైన ఒక ట్రీట్మెంట్ లాగా వర్క్ చేసి వాళ్ళకి మళ్ళీ డయాబెటీస్ వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకునే దాంట్లో ఈజీగా షుగర్ కంట్రోల్ అవడంతో పాటు వెయిట్ తగ్గడం, number two, third thing energy కూడా మళ్ళీ కంప్లీట్గా యాక్టివ్గా ఉంటారు. సో ఈ MOTS-c treatment any ఏజ్లో ఇవ్వచ్చు మనం. యూజువల్గా థర్టీ ఫైవ్ తర్వాత ఎవరికైనా మనం సజెస్ట్ చేస్తాం ఇది. బట్ వాళ్ళ ఇచ్చే ముందు వాళ్ళ మెటబాలిజం ఎలా ఉంది కొన్ని రకాల టెస్టులు చేసి, దీంతో సైడ్ ఎఫెక్ట్స్ లాంటి ఎటువంటి ఉండవు. ఇంజెక్షన్ సెల్ఫ్ మనం ఒక మనకు మనమే నేర్పిస్తాం ఎట్లా తీసుకోవాలో, అది అబ్డామిన్కి ఇచ్చుకో చిన్న ఇంజెక్షన్ యూజువల్గా ఒక టెన్ డేస్ ఉంటుంది. మళ్ళీ రిక్వైర్మెంట్ అంటే త్రీ మంత్స్కి రిపీట్ చేస్తాం. సో మీకు ఇలాంటి ఎనర్జీకి సంబంధించిన అంటే నిస్ యాక్టివిటీ లేదు, డల్నెస్ ఉంది, ఇలాంటి అన్నిటి కూడా ఎటువంటి సమస్యలున్నా మీరు ఒకసారి మా Redefine కస్టమర్ కేర్ కన్సల్ట్ చేస్తే మీకు ఇలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ గురించి, దాంట్లో మీకు ఏది సూట్ అవుతాయి అనేది కూడా చూసి ఎవాల్యుయేట్ చేసి సజెస్ట్ చేస్తాం.